ఫ్రాంక్గా చెప్పాల్సిందే, మంచిగా పనిచేసిన వాళ్ళకు సార్ మంచివాడు, సార్ మంచిగా పనిచేయని వాళ్ళకు సారు మంచిగా అనిపించడు. సో మనం ఇక్కడ ఉన్నామంటే, జిల్లాలో ఉన్నామంటే అందరం మంచిగా పనిచేస్తున్నట్టు మనం మనమే సర్టిఫికేట్ ఇచ్చుకోవాలి. సార్ ఈ మాట ఎప్పుడో చెప్పిండు, నా సార్ వేవ్ లెంత్ కలిస్తేనే ఇక్కడ జిల్లాలో పనిచేస్తారు, ఏ స్థాయి అధికారి అయినా వేవ్ లెంత్ కలవకపోతే. సో సారు ఇంత కష్టపడి పనిచేస్తూ, నేను అనుకుంటా సార్ 24/7 పనిచేస్తారు, తర్వాత 365 డేస్ పనిచేస్తారు. నేను ఎప్పుడన్నా సండే అడుగుతా కూడా, సండే లీజర్ ఉంటుంది కదా, మనం గోశాల డిస్ట్రిబ్యూట్ చేద్దాం, పుణ్యం వస్తుంది అంటాడు సార్. అంటే సారు పనిచేస్తాడు, మనతో పని చేపిస్తాడు. సో దాన్ని మనం తప్పు పట్టాల్సిన అవసరం లేదు. అదేవిధంగా sircilla జిల్లాలో అన్ని రంగాల్లో ఎడ్యుకేషన్ పరంగా కానీ లాస్ట్ మనం 5th ప్లేస్లోకి వచ్చాం అనుకుంటా లాస్ట్ టైం, నాకు తెలియదు, సబ్జెక్ట్ టు కరెక్షన్ ఎడ్యుకేషన్ వాళ్ళు ఎవరైనా ఉంటే, సారీ, ఇందిరమ్మ ఇల్లు ప్రొసీడింగ్ చేయడంలో, గ్రౌండింగ్ చేయడంలో, తర్వాత ఇది రేషన్ కార్డ్స్ డిస్ట్రిబ్యూషన్లో, మనము సర్వేలో ఏది మనము సర్వే చేసినాం కదా, గొల్లగట్ల సర్వేలో కూడా మనం టాప్లో ఉన్నాం. అంటే నేను పక్క జిల్లాలతో మాట్లాడుతున్నాను, మా దగ్గర మొదలు కాలేదంటే మా దగ్గర అయిపోయిందని చెప్తున్నాను, స్పెషల్ ఆఫీసర్గా చెప్తున్నా. సో ఇంత ముందు నడిపించి మన జిల్లాను ముందు ఉండి నడిపించిన దానిలో ఒక చిన్న సంఘటన, 212 మంది school teacher adjustment, it is not a transfer or deputation, adjustment అంటే రేషనలైజేషన్. ఎక్కడైతే స్టూడెంట్స్ తక్కువ ఉంటారో, ఎక్కడైతే ఎక్కువ ఉంటారో కాడికి తక్కువ ఉన్న కాడి నుంచి తీసి ఎక్కువ ఉన్న కాడికి వేయడం. ఆ 212లో ఈ యూట్యూబ్ ఛానల్ ఓనర్ వాళ్ళ భార్య, ఆమె అందులో ఒక మెంబర్, ఒక టీచర్. 211 మంది పోయింది కదా, మరి ఇతనికి యూట్యూబ్ ఛానల్ ఉన్నదనే ఉద్దేశంతో సారీ కలెక్టర్ గారి మీద అసత్య ప్రచారాలు చేసి యూట్యూబ్లో అంటే మన సభ్య సమాజం తలదించుకునేలా, సార్ గౌరవాన్ని కించపరిచేలా వ్యాఖ్యలు చేస్తున్న ఆ యూట్యూబ్ ఛానల్ గారిని, యూట్యూబ్ ఓనర్ని మన అతని కామెంట్స్ తీవ్రంగా ఉద్యోగస్తులం అందరం ఇక్కడ టీజేఏసీ అంటే జిల్లా అధికారుల నుంచి last junior assistant, record assistant వరకు వస్తుంది. అన్ని all associations, joint action committee TJAC తరఫున అందరు ఎంప్లాయీస్ టీజేఏసీలో భాగస్వాములు, ఆల్ అసోసియేషన్స్. సో మేము కూడా డిస్ట్రిక్ట్ ఆఫీసర్స్ అసోసియేషన్ కూడా మేము కూడా టీజేఏసీలో భాగస్వామ్యం, ఎందుకంటే మేము టీజీఓ మెంబర్లం కాబట్టి టీజేఏసీలో భాగస్వామ్యం. మేమందరం దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. ఇక నుంచి అయినా కొద్దిగా మార్పు తెచ్చుకొని ఆత్మ పరిశీలన చేసుకొని ఇలాంటి సంఘటనలు రిపీట్ కాకుండా చూడాలని ఆ యూట్యూబ్ ఛానల్ వారికి ఆయన కోరుతున్నాము. అదేవిధంగా ఇది జనరల్ అడ్జస్ట్మెంట్లో భాగంగానే జరిగింది, వేరే ఉద్దేశం పర్సనల్ ఉంటే.